పంపిస్తాం పోయి
రవి
కండ్రెప్ప కొడుతుందిరా.
కంట్రిపు కొడుతుందని చెప్తాను కదా రవి నేను.
ఏం లేదు, ఇది పెట్టు, వాసన పెట్టు. చెప్పు మళ్ళీ ఇంకా ఆ కాకులు చెప్పు.
ఆకలేదు చెప్పు.
వీళ్ళ అమ్మమ్మ లేవలేని స్థితిలో పక్షవాతం వచ్చిందిరా. చాలా.
నిన్నే ఉందని వారం వచ్చి చేస్తూ లేరు. పసరు బాగా వెళ్తుంది ఇది.
ఏందిరా ఉన్నదిరా?
బాగానే వచ్చింది.
స్ప్రో కూడా అప్పటికి ఇప్పుడు చేంజ్ అవుతుంది.
పర్లేదు, కొంచెం గుర్ర పెడుతుంది.
ఏ ముసలి మంచిగా లేదు. ఇగో బాగా ఇంట్లో ఏంది అన్నది? ఏమో ఇప్పుడే వేసినాం ముసలిది.
లేదురా.
ఆగు, తింపురా తింపురా.
పది నిమిషాలు అయిందా?
ఎంజిఎం అర్జెంటుగా, ఎంజిఎం నుంచి కాదు, ఎక్కడి నుంచి కాదు. తిన్నదమ్మా?
తిన్నది
తిన్నదా?
తిన్నది, బబ్బులు గోలు వేసుకున్నది, పైన.
తిన్నది.
పొద్దుగాల ఉదయం
మూడు గంటలకు లేచి బయటకు పోయింది. వచ్చింది, ఆడ కూలబడ్డది. కూలబడి నన్ను బిత్తే లేచిన, లేపి మంచంలో ఆ మంచం మా మంచంలో కూర్చుని పెట్టిన. లేపుతలేదు. మళ్ళీ మీ తాతను లేపి ఇలా బండ పెట్టిన. బండ పెట్టిన బబ్బులు అన్నాడుగా, చక్కెర అమ్మ అని చెప్పిన నేను. ఇంత చక్కెర వేసిన, నీళ్ళు తాపించిన, మళ్ళీ ఒకసారి తాపించిన. ఇక కలవరిచ్చింది. ఇంతలో తెల్లారింది అవ్వ అంటాము అన్నది. ఇక పోయి ఆకలి చాలుకేసి ఇంట్లోకి వచ్చే వరకు
మాట లేదు, నాకు బయటికి వెళ్ళింది అంతేనా?
బయట అంతే ఇచ్చి చేసినాం.
ఈలోపు మా దగ్గరకు వచ్చిన ఇది చేసిన. ఇది అండి చూసిర్రా, ఇంత ఏజ్ దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఉంటుంది. ఇంత ఏజ్ ఉన్న వాళ్ళకి ఏం చేసినా కానీ ఇది పెద్ద సీరియస్. ఇది ప్రయత్నం చేయి, ఏం ఏమన్నా ఇక్కడ తీసుకోవడం ప్రయత్నం చేయి. బాధపడక, మరి ఏం చేద్దాం, కర్మ. అర్థమైందా?
ఓకే.
ఏడకైనా ఏం కాదు కానీ.
మళ్ళీ ఈ కలెక్షన్ నేను
నేను పండుగ పండుగ
ఎంత కష్టపడ్డా. సరే సరే సరే
ఎక్కడ
నడిచినట్టు ఉన్నాడు. రైట్.
అందరికీ నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి. ఆయుర్వేద అభిమానులారా, నా లక్ష్యము నా సాధన ఏంటంటే గత ఇరవై నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మా వైద్య సేవ, అందులో ఏంటంటే అల్లోపతి వైద్య సేవ మరియు ఆయుర్వేదిక వైద్య సేవ, ఈ రెండింటిని అనువర్తింప చేసినప్పుడే మానవ స సజీవంగా అంటే మనం బతకడానికి ఎంతో అవకాశం ఉంటుందని నా యొక్క లక్ష్యము. కానీ కుటుంబంతో దాదాపుగా నేను వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు ఈ గోపాలగిరి మా సొంతూరులో వైద్యం చేయబట్టి వీళ్ళు వాస్తవంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి నాకు నాతోనే వైద్యం చేయించుకుంటూ జీవనం గడుపుతున్నారు. అందులో ఏ విధంగానంటే మేము చెప్పే ఆయుర్వేద అభిమానులారా, గత అంటే దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి కుటుంబంతో ఉన్నది. ఏ సాధన చేసినా కానీ ఈ యొక్క కుటుంబం అనువర్తింప చేస్తుంది. కానీ అందులో విధంగా ఏంటంటే మాకు కావలసిన వైద్యంతో పాటు వీళ్ళకి చేయవలసింది ఏంటంటే ఆర్థిక స్తోమత అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఎంత పెద్ద వైద్యం కానీ ఎంత పెద్ద విద్య ఉన్నా ఏదున్నా కానీ ఆర్థిక ఆర్థిక స్తోమతతోనే ముడిపడి ఉంటుంది. కానీ గడిచిపోయిన కుటుంబం నుంచి గత ఒక రెండు నెలలు మూడు నెలల క్రితము మీ వెంకటసాలికి ఇట్నే జరిగిందా? మీ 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 ఆయనకు మీ నాన్నకి ఇట్నే జరిగిందా?
అవునవును, ఇలా జరిగింది.
అప్పుడు ఏమొచ్చింది?
మీ నాన్నకు అప్పుడు చలి వచ్చింది అంతేనా?
చలి చలి వచ్చింది, దానికి షుగర్ జ్వరం వచ్చింది, షుగర్ డౌన్ అయింది.
జ్వరం వచ్చింది, ఒక షుగర్ డౌన్ అయింది. ఆ వ్యక్తికి కూడా మేము ఆ యొక్క యాంటీ చెట్టును అనువర్తింపజేసినామండి. కానీ అందులో ఏది చెవుల భోజనం తర్వాత ఒక మామూలుగా ఏదో టాబ్లెట్స్ ఇస్తే తగ్గిపోయింది.
తగ్గి
తర్వాత మెడిసిన్ శొంఠితో తయారు చేసినాం అంతేనా?
అవునవును.
అయితే ఇవాళ జరగవలసిన విషయం అంటే ఆ నమ్మకంతోనే మాకు వైద్యం అనేది మాతో చేయించుకుంటారు. అందులో విషయం ఏంటంటే ఈమె దాదాపుగా డెబ్బై డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల దగ్గరలో ఉంటుంది. ఈమె జరిగిన సంఘటన ఏందో చదివిన తర్వాత ఎలా జరిగిందో మీకు చెప్తానండి. ఎంతవరకు పోయిందో ఒకసారి ఈ కుటుంబీకులను అడిగి తెలుసుకొని చూద్దామండి. ఈమె నీకేమవుతుంది?
అమ్మమ్మ.
నీకమ్మా గట్టిగా మాట్లాడాలి నువ్వు.
అమ్మ.
అమ్మ మా అవ్వ
మీ అమ్మ ఎందరు? మీరు అక్క చెల్లెళ్ళు?
ముగ్గురు.
మీరు అక్క మీరు అక్క చెల్లెలు ముగ్గురా? నువ్వు పెద్ద ఆమా?
మా అక్క చచ్చిపోయింది.
నువ్వు రెండో కామా? మరి నీ నీ దగ్గర ఎన్ని రోజులు ఉంటుంది?
ఉంటాను నేను ఇరవై రోజులు,
పది రోజులు అవుతుంది.
పది రోజులు మీ దగ్గరకు వచ్చేది.
ఇవాళ పది రోజులు వచ్చి
మరి ఏం జరిగింది నిన్న ఉదయం? గట్టిగా చెప్పాలి, నువ్వు గట్టిగా చెప్పాలి.
పిడిచి పిడిచి వచ్చింది.
విడుసులాగా వచ్చింది అంటే మనిషి స్పృహ లేదా?
లేదు,
లేపినావా నువ్వు?
రేపు నువ్వే లేదు.
అటు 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 చూసి చెప్పాలి. నేను లేపినా? నేను కూడా లేపలే. నేను లేపినా అంతే.
లేపలే లేపలే.
ఏం జరిగింది చెప్పు, నువ్వు చెప్పు.
నేను పోయేసరికి అమ్మ అమ్మ అని మా అమ్మ పిలుస్తుంది. పోయి ఏందని పోయి చూసేసరికి మొత్తం నాలుగే బయట పెట్టింది, తెల్లగల్లు వేసింది. తెల్లగల్లు కొంచెం ఇక్కడ నేను పూజ చేసిన మీ దగ్గరికి వచ్చిన వచ్చిన తర్వాత మీరు యాంటాక్ యాంటాక్ మాతో పూజించారు, దాన్ని రాయించారు, తర్వాత నిబ్బులు ఇచ్చారు, పెట్టించారు. దాని తర్వాత కొంచెం అనుకున్నంత వరకు వెళ్ళిపోయింది, అనుకూల రిజల్ట్ వచ్చింది.
అను అను అనుకున్న రిజల్ట్ వచ్చింది అంతేనా? నీ ఆశ ఉన్నదా?
అవును. లేదు.
లేదు
నీకన్నా స్పృహ ఉన్నదా? నీకేమన్నా మీ అంత చేసిన స్పృహ ఉన్నదా?
లేదు. లేదు.
లేదు.
ఏం లేదు.
అంతేనా? మరి నీకు ఎప్పుడు మళ్ళీ నీకు తెలివి వచ్చింది?
నాలుగు
నాలుగు గంటలకు వచ్చింది.
ఏ నిన్న ఈ టైంకు సాయంత్రం నాలుగు గంటల టైం. అప్పుడు ఎక్కడున్నావు నువ్వు?
మైబాద్లో.
మహబూబాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్లో అంతేనా? మరి నీకు ఎట్ట నువ్వు పడిపోయినావు
ఎక్కడ ఎప్పుడు పడ్డది తెలియదు,
అంటే నీకు అప్పుడు ఇల్లు అంతా గుర్తుకుందా?
గుర్తులేదు ఏం లేదు. ఇంట్లో ఆ నుంచి ఇడికొచ్చినా వచ్చిన కూలబడ్డది.
అంటే దాదాపు అప్పుడు ఎంత సాయ ఉదయం తెల్లరగడ్డ ఎంత ఎంత టైము?
ఆరున్నర
తెల్లారి గట్ల కాదు, పన్నాకనే
తెల్లారి
పన్నాక.
పని వీళ్ళిద్దరు పన్నారు. నేను చేయి కడుక్కున్నా, ఇక పండుకుంటున్నాను. ఇవతలకి వచ్చిన ఇంత పోతాను. ఇక అడ్డం పడ్డాక వీళ్ళని లేపినాయి. ఎల్లో ఎల్లని లేపితే ఇద్దరు లేపైతే మంచం లేచిందే సోయింది అది. ఇక
నువ్వు పడ్డాక తెల్లారగట్ట నువ్వు పడ్డది నేను మంచాలు వేసింది సోయిందిగా, తర్వాత ఏమి లేదు.
ఏం లేదు.
అది నువ్వు నా దగ్గరకు వచ్చిన టైం ఎంత అయింది?
ఆరు నలభై.
Very good. చూడండి ఆయుర్వేద అభిమానులారా, ఏంటంటే ఆయుర్వేద అభిమానులారా దాదాపుగా ఆరు నలభై నుంచి నిన్న ఉదయం జరిగింది.
పది గంటల వరకు.
ఆరు ఆరు నలభై నుంచి ఈమె స్పృహలో లేదండి. మా దగ్గరకు వచ్చేసరికి పాదొక ఏడు ఆరు నలభై అంటే వచ్చిన ఒక ఐదు నిమిషాల్లో మేము చేరుకున్నాము. వచ్చేసరికి ఆ మనిషి ఏంటంటే కంప్లీట్గా ఏది ఐస్ క్లోజ్ చేసింది అంటే కళ్ళను దగ్గరికి మూసింది, ఏ మాత్రం స్పందన లేదు, అంతేనా?
దాన్ని మంచి పట్టు.
ఏ మాత్రం స్పందన స్పృహ లేదు, నాడీ వ్యవస్థ అంటూ పలుసు అంటూ లేదండి. మాకు అప్పుడు భయం కలిగింది, ఒక ఆయుధం లాగా ఉన్నదాని ఏదో ప్రయత్నం చేద్దామని ఈ కుటుంబీకులు మాకు సహకరించిన తర్వాతనే వచ్చిన తర్వాత ఈ ఛాతీని ప్రెస్ చేసి చాలాసేపు ప్రెస్ చేసినాక అప్పుడు కొద్దిగా ఈమె శ్వాస రావడము కొంచెం గురక పెట్టడం స్టార్ట్ అయింది. ఎప్పుడైతే గురక పెట్టడం స్టార్ట్ అయిందో అప్పుడు నెబ్లైజర్ పెట్టినాం. చెప్పండి ఆయుర్వేద నేను చెప్పబోయేది మీకు చెప్పేది ఎందుకంటే బాగా గుర్తుంచుకోండి. చిన్న ఒక్క వైద్యునికైనా ఎవరికైనా కానీ ప్రభుత్వ ఆదేశాల మేరకు ఏంటంటే తెలిసి తెలియక వైద్యం చేసి అందులో ఏదైనా ఒకటి స్టెరాయిడ్ లాంటిదో లేక బీ కాంప్లెక్స్ లేక పారాసెటమాల్ వేసి ఇలాంటి ఒక కుటుంబాలు కానీ ఇలాంటి వాటిని కానీ ఏదంటే ఇలాంటి వాటిని కానీ ఎవరైనా ఒక అమాయక జనాలను బదనం చేసి ఆ యొక్క ప్రాణాలు తీస్తారని మా మీద ఒక నిందే. కానీ అలాంటి నిందే కాదు. ఫస్ట్ ఆపదలో ఉన్న ప్రాణాన్ని లేదంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఆర్థికంగా లేని ఒక ప్రాణాన్ని కాపాడుకోవడానికి మా యొక్క లక్ష్యం. వీళ్ళు చేసిన యొక్క ఈమె చేసిన యొక్క ఆతృత అంటే కంప్లీట్గా కోమాలకు పోయిందండి. ఇట్లా పట్టుకుంటే పలుసు లేదు, ఇట్లా హార్ట్ కొట్టుకుంటే హార్ట్ బీట్ కూడా స్లోగా ఉన్నది, మరి డెడ్ స్లోగా ఉన్నది, కంప్లీట్గా పోయింది అనుకున్నాం. అప్పుడు గురక పెట్టిన తర్వాత నెబ్లైజర్ ఇచ్చిన, నెబ్లైజర్లు కూడా ఏమి ఇచ్చినాం అందులో దాదాపుగా కొంచెం అస్తలిని కొద్దిగా కలిపి డిస్టిల్ వాటర్లో కలిపి నెబ్లైజర్లు ఇచ్చినాం, అంతేనా? ఆ ముక్కలు పెట్టినావా?
అవును అవును
పెట్టి ప్రెస్ చేసినాం. ఆ ప్రెస్ చేసిన తర్వాత నెబ్లైజర్ గురక ఆగింది, అంటే ఉంటుందా అని అనుకున్నాం. అప్పుడు ఆయింటాకు తీసుకొచ్చి నువ్వు పోసినావు, అంతేనా?
అవునవును
ఆయింటాకు తీసుకొచ్చి ఈమె చెవులో ఎప్పుడైతే రైట్ సైడ్ కాక ముద్దు పడినట్టు ఈ విధంగా ఇటు ఒక ఏది ఈ చెవులే కదా, ఈ లెఫ్ట్ సైడ్ లాగొచ్చి ఈ చెయ్యి గట్టిగా అయింది, నాలుక బయటికి వేసింది, కంప్లీట్ నాలుక బోర్డు మనిషి కట్టబడిపోయింది. అప్పుడు ఒక ఆయింటాకు చెవులలో ఈ లేదు లెఫ్ట్ సైడ్ చెవులో పోసి చాలాసేపు మీరు ఏం చేసిన నువ్వు ఆయింట్ ఆ పిప్పిని అరిచేతులకు అరికాళ్ళకు ఛాతి మీద మొత్తం మర్దన చేసిందండి.
కాళ్ళకు కాళ్ళ
ఒక దాదాపు ఒక ఇరవై నిమిషాలు ఉన్నది. ఆ ఇరవై నిమిషాల కాలంలో వీళ్ళ ఒక ఆతృత ఒక ఆర్థికంగా లేనందుకు ఎవరిని వాళ్ళని డబ్బులు ఆశించినా కానీ ఎవరు ఆ సమయంలో ఇవ్వలేని స్థితిలో అప్పుడు గవర్నమెంట్ వచ్చింది. ఏది గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి అన్నప్పుడు మేము చేసిన తర్వాత అంబులెన్స్ వచ్చి ఈ పసరు పోసి ఆమె మర్దన చేసినాక దాదాపు ఒక నలభై ఐదు నిమిషాలు అర్ధ గంట ముప్పై నిమిషాలు అయిపోయింది, అంతేనా?
అవును.
అయిన తర్వాత నేను ఏమన్నా ఆశ పాపుకున్నాను, లేదు చనిపోయింది, అటు లాస్ట్ గుడికే ఉన్నది తీసుకెళ్ళండి వాళ్ళ ఇంటికాడ వేయండి, వాళ్ళ ఇంటికాడ పోద్దంటే వాళ్ళు ఏం చేసారు, మేము పోయిన తర్వాత ఆ ఇరవై నిమిషాల తర్వాత ఏం జరిగిందిరా? నేను పోయిన పోయి పోయినా అప్పుడు ఏం జరిగింది?
కాళ్ళు చేతులు దగ్గరికి లాక్కుంటూ
అప్పుడు ఏం మాత్రం స్పందన రాంది, కాళ్ళు చేతులు అటు ఇటు దగ్గరకు వచ్చేసింది, కదిలికి వచ్చింది.
కదిలిస్తుంది.
తర్వాత కంటి రెప్ప కూడా కదిలికి వచ్చిందా, కంటి రెప్పలు కూడా కదిలికి వచ్చింది. ఈ లోపు అంబులెన్స్ వచ్చింది. అంబులెన్స్ వచ్చేసరికి వాళ్ళు చూసారు, ఆక్సిజన్ పెట్టారు, వాళ్ళు అక్కడ ఇంజక్షన్ చేశారు. తీసుకెళ్ళేసరికి ఈ అమ్మాయి ఏమో బతికింది. తీసుకుపోయి డైరెక్ట్ ఎమర్జెన్సీలో పెట్టారు, ఐసీలో పెట్టారు, చేసే ప్రయత్నం చేశారు. ఇది అండి నేను చెప్పబోయేది ఏంటంటే, ఒక ఆయింటాకే ఒక ఆయుర్వేదమే అనేది ఒక వేదనతో చెప్పేది. ఆ ఆయుర్వేదంతోనే ఆమెలో ఉండవలసిన యొక్క మెదడులో కానీ, హార్ట్కు సంబంధించిన ఒక నరం సిస్టమ్ కానీ, బాడీకి సంబంధించిన నరం సిస్టమ్ కానీ అన్ని స్పందన వచ్చింది. ఇది మేము చేసిన ప్రయత్నం లేదు, వాళ్ళు చేసిన కష్టంతోనే, వాళ్ళ ఇంటి వెనుక ఉన్న ఒక ఆయింటాక్తో వచ్చిన స్పృహతోని, ఆ స్పృహతో ఎప్పుడైతే గవర్నమెంట్ అంబులెన్స్ వచ్చిందో అప్పుడు గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళు సహకరించారు, ఆటోమేటిక్గా బాడీ ఉంది. ఆయుర్వేద మళ్ళా మీకు చెప్పబోయేది ఏంటంటే, ఈ యొక్క దాదాపుగా నవంబరు, డిసెంబర్, జనవరిలో చలికాలం ఉంటుంది. ఎవరికైనా గుండె కానీ, అంటే బీపీ సంబంధించిన కానీ, కొలెస్ట్రాల్ కానీ, షుగర్ కానీ ఎవరికున్నా కానీ ఈ యొక్క ఉదయం సాయంత్రం కానీ ఈ చలికాలంలో మన రక్తంలో ఎక్కడైనా నీరు శాతం నిమ్ము శాతంగా ఎక్కువై ఆటోమేటిక్గా ఆ నిమ్ము పదార్థం నుంచి శరీరానికి కావాల్సిన యొక్క అమూల్యమైన శక్తివంతమైన యొక్క రక్త ప్రసరణలో జరిగి అక్కడ శక్తిని అనేది ఆయా అవయవాలకు అంద అందజేయకపోతుంది. ఎప్పుడైతే అందజేయని ఎడలో ఆటోమేటిక్గా ఈ వృద్ధులు కానీ, కొందరు బాగా యు యుక్త వయసులు ఉన్నా కానీ, కొలెస్ట్రాల్ ఉన్నా కానీ అక్కడ ఎక్కడనైతే స్ట్రక్ అవుతుందో ఆ సమయంలో ఆటోమేటిక్గా కోమాలకి వెళ్ళిపోతుంది. కొందరు బీపీ షుగర్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారండి, ఆటోమేటిక్గా షుగర్ పూర్తిగా డౌన్ అవుతుంది, కోమాలకి వెళ్ళిపోతుంది. ఆ కోమాలకి చెప్తుంది ఆమె, కోమాలకి వెళ్ళింది.
కోమలకపోయినా నేను.
అప్పుడు ఏం చేస్తారు మనం అందరూ సాధ్యమైనంత వరకు ఎంత వృద్ధి ఉంతా, ఎంత వైద్యం ఉన్నా, ఎంత సదుపాయం ఉన్నా కానీ పల్సు లేని లేని హార్ట్ బీట్ లేని ఎడల ఆటోమేటిక్గా చనిపోయింది అనుకుంటారు. ఆటోమేటిక్గా చేయడం వల్ల ఆ హార్ట్ బీట్ అనేది, ఆ బ్రెయిన్ వ్యవస్థ అనేది ఆ యాంటాక్ పసరుతోనే బతికింది. వాస్తవా కాదా? ఎల్లమ్మ చెప్పు, అటు చెప్పు పక్క.
ఆయన తాకుతుంది.
ఏది నువ్వు మీ వెంకట సాయికి పోపించినావు, మీ అమ్మకు పోపించినావు, అంతేనా? నేను చెప్పేది ఆయుర్వేద మళ్ళీ అపమైతే చూడండి, మాకు అపోహలు కావు, ఈ గవర్నమెంట్ యొక్క పత్రములు ఇవి. ఇది నిన్న తీసుకెళ్ళినది. మీ లైవ్ కూడా ఆ సమయంలో లైవ్ పెట్టాలనుకున్నాం, మిస్ అయింది. ఎవరికైనా కానీ ఆర్థికంగా ఉన్నా లేకున్నా కోటాని కోట్లున్నాయి, ఆక్సిజన్ పెట్టినా కానీ ప్రాణం దక్కదు. ఏమి లేకున్నా కానీ మట్టి లేచినా కానీ ప్రాణం దక్కదు. అంటే మన నుదుటి రాతను బట్టి ఆ ప్రాణం దక్కేది దక్కని ఉంటుంది. ఎవరి అయినా ఏ స్థితిలో ఉన్నా కానీ ఇలాంటి ఒక ఆయుర్వేదాన్ని ఉపయోగించుకొని ప్రభుత్వం సంబంధించిన ఏదన్నా ఇక గవర్నమెంట్ హాస్పిటల్ కనుక మనం దాన్ని ఉపయోగించుకుంటే ఇలాంటి వృద్ధులే కదండి, ఎంతోమంది యువకులు కూడా చివరికి తారుమారై తన జీవితాలతో ఎన్నో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి ప్రాణాలు కోల్పోకుండా ఈ యొక్క వృద్ధురాలే కాకుండా యావత్ ఈ కుటుంబాన్ని ఒక ఆదర్శంగా చేసుకొని ఎంతోమంది తన ఒక రక్తంలో దాదాపు ఇరవై ఇరవై మూడు సంవత్సరాలు ఉన్న వయసులో గల పిల్లలు కూడా, యుక్త వయసు ఉన్న పిల్లలు కూడా తెలిసి తెలియని ఒక అవగాహన లేక, ఇటు ఆయుర్వేదం మీద అవగాహన లేక గవర్నమెంట్ అనేది ఒక చిన్న చూపుగా చూసుకోవడం వల్ల ఎంతోమంది ప్రాణాలు నాశనం అవుతున్నారు. అలాంటి కాకుండా మంచి ఆయుర్వేద అమ్మాయిలుగా రా ఈ యొక్క అలపరుచుకోవడానికి ఈ సమాజంలో ఆయుర్వేదాన్ని మరియు గవర్నమెంట్ సదుపాయాలు కూడా, అంతేకాకుండా మన ఆర్థిక స్తోమత కావాలి.
ఈ రోజున మీకు లైవ్ కూడా చూపిస్తే ఇందులో చూస్తే ఆ గంట సేపు అర్ధ గంట సేపు ఈ కుటుంబం రోధించిన యొక్క దేవుని తెలవాలి, మరియు ఆ యొక్క పైలోకం ప్రభుకు తెలవాలి. ఆ రోజు ఆ వాళ్ళు రోధించిన యొక్క ఆపత్తుని భగవంతుడి మళ్ళీ చివరికి ప్రాణం పోసిన నాకు అనిపిస్తుంది. అంత స్థితి అనేది ఎవరికి రాకూడదు. ఎవరి వచ్చినా కానీ ఆయుర్వేదాన్ని నమ్మండి. ఆయుర్వేదంతో పాటు ప్రభుత్వం సంబంధించిన సదుపాయాలు కూడా ఉపయోగించాలి. అంతేనా?
ఓకే.
చెప్తావా?
అవును.
ఇవేమైతే నీకు ఎట్టెట్టమ్మమ్మ?
అమ్మమ్మ, అమ్మ వాళ్ళ అమ్మ.
అంతేనా? ఇది పక్కేనా?
అవును, పక్కా.
ఓకే, ఇదండి మీ అందరికి ఒకటే ఆయుర్వేద మీ అందరితో నీ కుటుంబ స్నేహితుని అందరితో మీతో సెలవు తీసుకుంటున్నాం.